హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
లో దళితుల మీద జరిగినటువంటి సర్కారు అట్రాసిటీ కేసుల్లో హత్యలు, దాడులకు సంబంధించి ముఖ్యంగా సంచలనం కలిగినటువంటి నాలుగు కేసులకు సంబంధించి కుటుంబ సభ్యులని ఈవేళ హోంమంత్రి గారి దగ్గరికి తీసుకొచ్చి మా బాధలు వెల్లబుచ్చడం కోసం, ఒకటి వీధి సుబ్ర అనంతబాబు చేతిలో చనిపోయిన వీధి సుబ్రహ్మణ్యం తల్లిదండ్రు తల్లిదండ్రులు, అలాగే జగన్మోహన్ రెడ్డి కోడికత్తి కేసులో ఐదేళ్లు జైల్లో ఉన్నటువంటి కోడికత్తి సీను, అలాగే తోట త్రిమూర్తుల చేతిలో శిరోమండనానికి గురైనటువంటి పట్టాభి, అలాగే జైల్లో హత్యకు గురైనటువంటి గౌరీశంకర్ తల్లి, ఈ నలుగురు బాధితుల్ని హోంమంత్రి గారి దగ్గర తీసుకొచ్చి, అమ్మా ప్రభుత్వం అన్ని కేసుల్లోనూ రివ్యూ చేస్తూ ఉంది, దళితుల కేసులు కూడా రివ్యూ చేసి పునర్విచారణ జరిపించి మాకు న్యాయం చేయండి, కోడికత్తి కేసులో ఏపీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోండి, వీధి సుబ్రహ్మణ్యం కేసులో మిగతా నిందితులను చేర్చండి, పట్టాభి శిరోమండనం కేసులో క్రాస్ అపీల్ వేయండి, జైల్లో చనిపోయినటువంటి కేసులో జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపించండి అని చెప్పి వారి విజ్ఞప్తి చేసిన మీదట చాలా సానుకూలంగా స్పందించినటువంటి హోంమంత్రి గారు ఖచ్చితంగా ఈ కేసులన్నిటినీ వీటితో పాటు గతంలో దళితుల మీద జరిగినటువంటి దాడులు, సుధాకర్ హత్య దగ్గర నుండి అనంత అచ్చెన్న హత్య నుండి ఇవన్నీ కూడా రీఎంక్వైరీ చేస్తా ఉన్నాం, మీకు న్యాయం చేస్తామని చెప్పారు. పర్టికులర్గా వీటికి సంబంధించి క్రాస్ అపీల్ సంబంధించి సంబంధిత పోలీసు అధికారులతోనూ, అలాగే సుబ్రహ్మణ్యం కేసుకు సంబంధించి సంబంధిత పోలీసు అధికారులతోనూ మాట్లాడి మీకు న్యాయం చేస్తామని చెప్పినందుకు వారికి విదసం ఐక్య వేదిక తరఫున ఈ మీ ఈ వేదిక ద్వారా.
అదేవిధంగా మనకి కోడికత్తి శ్రీను వాళ్ళ బ్రదరు, అదేవిధంగా మనకి గౌరీ శంకర్ శిరోముండనం కేసు వాళ్ళ వాళ్ళ కమిటీ వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగిందండి. ఇక్కడికి వాళ్ళతో పాటు దళితులు ఎవరైతే అన్యాయం అయిపోయారో లాస్ట్ గవర్నమెంట్లో వాళ్ళందరూ కూడా ఈరోజు న్యాయం గురించి మళ్ళీ ఈరోజు మా దగ్గరికి రావడం జరిగింది. ఆల్రెడీ అన్ని కూడా కేసెస్ అన్ని కూడా త్వరితగతిన పూర్తి చేయడానికి ఈ కేసెస్ అన్ని కూడా ఇమీడియట్గా ఏదైతే పెండింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా పోలీస్ తరపు నుంచి కానీ ప్రాసిక్యూషన్ తరపు నుంచి కానీ ఎటువంటి డిలే లేకుండా చేసే బాధ్యత తీసుకుంటామని వీళ్ళందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది. అతి ముఖ్యంగా ఈరోజు అనంతబాబు చేసిన హత్య ఏదైతే ఉందో డాక్టర్ డ్రైవర్ సుబ్రహ్మణ్యం కేసులో అనంతబాబుతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా దోషుల కింద గుర్తించాలి అని చెప్పి వీళ్ళు ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. డెఫినెట్గా ఆ కోణం నుంచి కూడా ఎంక్వైరీ చేయమని డిపార్ట్మెంట్ వారిని కూడా ఆదేశ ఆదేశిస్తాం ఈరోజు. అదేవిధంగా అందరికీ కూడా ఈ రోజు ఆ టైంలో దళితుల డాక్టర్ సుధాకర్ డాక్టర్ సుధాకర్ గారు కానీ ఆల్రెడీ అది సిబిఐ ఎంక్వైరీలో కూడా ఉంది.
డాక్టర్ మన వరప్రసాద్ శిరోముండనం కేసు ఒకటి ఉంది. ఇలాంటివి లాస్ట్ గవర్నమెంట్లో దళితుల మీద జరిగిన అఘాయిత్యాలు చాలా కోకోలలు ఉంటాయి. ఆఖరికి అతను సీఎం కుర్చీలో కూర్చోవడానికి ఒక యువకుడిని, శ్రీను అనే యువకుడిని, ఈరోజు ఆయన ఇంటి పేరు కూడా కోడికత్తి అయిపోయే పరిస్థితి వచ్చింది. ఆయన మీద కావాలని చేసిన కుట్ర. ఈ రోజుకి కూడా అబ్బాయిని ఎలా ఇబ్బంది పడుతున్నారంటే, ఆ స్త్రీని ఎలా ఇబ్బంది పెడుతున్నారంటే, కోర్టుకి కూడా ఈ రోజు వరకు కూడా అప్పీల్ కాల కాల కాలకుండా అతను ఈ రోజుకి కూడా చెప్తున్నాడు నాతో, అమ్మ ప్రతి వారం కూడా నేను వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టి రావాలమ్మా, నేను ఇప్పుడు అక్కడ జైల్లో ఉండే చదువుకున్నాను, ఇక నేను ఫర్దర్గా ఉద్యోగం చేయాలన్నా కూడా ఈ కేసు నాకు చాలా అడ్డంకిగా ఉంది, ఏదో రకంగా నాకు న్యాయం చేయండి అని చెప్పి ఆ కుర్రోడు కూడా వచ్చి బాధపడడం జరిగింది. వీటన్నిటి మీద కూడా ఒక పరిష్కారం యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ పరిష్కారం తీసుకొని వాళ్ళందరికీ కూడా.